పప్పు, పప్పుచారు, సాంబార్లోకి అదిరిపోయే రుచితో క్యాబేజీతో టేస్టీగా ఆనియన్ పకోడీ కంటే రుచిగా పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ క్యాబేజీ పకోడీ తయారు చేసుకోవడానికి ఒక అర కేజీ వరకు క్యాబేజీ తీసుకోండి. దీన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ క్యాబేజీ మొత్తాన్ని నీట్గా వాటర్లో వేసుకుని 2-3 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ ఏమీ లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, తగినంత కారం, పావు స్పూన్ కంటే ఎక్కువ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ మొత్తం కలిసేటట్టు చేత్తో ఈ విధంగా కలుపుకోండి. ఇందులోకి తగినంత కార్న్ఫ్లోర్, తగినంత శనగపిండి, తగినంత బియ్యపిండి వేసుకోవాలండి. మూడు సమానంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే ఈ పకోడీ వేసుకోవాలి. వీటిని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇందులో ఫుడ్ కలర్ వేయలేదండి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ వేయకుండానే నేను చేశాను. ఈ సింపుల్ టేస్టీ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.